హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel నీ ప్రేమకై. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ అన్నీ ప్లేలిస్ట్లో ఉంటాయి, ప్లీజ్ ముందు అవి చూడండి, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆ విషయం తెలిసి కూడా ఈ పనికిరాని బిల్డప్లు నీకెందుకురా అని మనసులో తనని తాను తిట్టుకుని, మేడం ఇప్పుడు నేను ఈ ఆఫీస్లో ఉండాలా బయటికి పోవాలా అని అంటూ అడిగాడు శైలేంద్ర. నువ్వు జాబ్ చేసే ఉద్దేశంతో వచ్చావా, లేదంటే ఒక్క రోజులోనే ఊస్టింగ్ అయ్యి మా అత్త చేత బూస్టింగ్ ఇప్పించుకుందామని వచ్చావా అని అడిగింది స్నేహిత. నాకు ఇంకా జీవితం మీద ఆశ ఉంది మేడం, మీ అత్తతో బూస్టింగ్ అంటే సూసైడ్ లెటర్ నా చేతులతో నేనే టైప్ చేసుకుని దానిపై సంతకం పెట్టినట్లే దీనంగా మొహం పెట్టుకుని అన్నాడు శైలేంద్ర. కదా, పోయి పని చేసుకో అని అంది స్నేహిత. ఏం పని మేడం, ఆల్రెడీ శ్రీహిత్ గారు CEO అని అనౌన్స్ చేసేసారు కదా, ఇంకెక్కడ మీకు నాకు ఏం పని ఉంది అని అడిగాడు శైలేంద్ర. దాంతో అసహనంగా అతని వైపు చూసి తన టేబుల్పై ఖాళీగా పడి ఉన్న ఒక 10 ఫైల్స్ తీసుకుని అతని చేతిలో పెట్టి, ఒక గంటలో ఇవన్నీ సరికొత్తగా టైప్ చేసి తీసుకురా అని అంది స్నేహిత. ఆ మాటతో ప్రాణం పోయినంత పని అయింది శైలేంద్రకి. ఇది చాలా దారుణం మేడం, దీనంగా మొహం పెట్టుకుని అన్నాడు శైలేంద్ర. నువ్వే కదా పని లేదు అన్నావు, ఇప్పుడు ఫుల్గా పనుంది కదా, పోయి చూసుకో అని అంది స్నేహిత. ఆ మాటతో ఇంకా చేసేదేమీ లేక ఆ ఫైల్స్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు శైలేంద్ర. దాంతో ఆలోచనలో పడిపోయింది స్నేహిత. మరోవైపు శ్రీహిత ఆలోచనలు రకరకాలుగా ఉన్నాయి. అసలేంటి తను నాతో పోటీ పడడానికి వచ్చింది కదా, మరి ఆ పోటీని మర్చిపోయి నేనే CEO అని అందరి ముందు ఎందుకు చెప్పింది? దీని వెనుక తను వేసిన ప్లాన్ ఏంటి? మళ్ళీ నన్ను ఏ రకంగా మోసపరచాలి అని అనుకుంటుంది? ఏది ఏమైనా సరే ఈసారి మాత్రం తన వలలో నేను అస్సలు పడకూడదు. తను ఎవరో నేనెవరో అంతే మనసులో దృఢంగా ఒక నిర్ణయానికి వచ్చేశాడు అతను. గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంది శ్రీజ. అసలు సమీర్ గురించి నేను అంత ఆలోచించడం ఏంటి? వాడంటే నాకు పగ, కోపం, ద్వేషం, అసహ్యం. అలాంటి వాడి గురించి నేను పట్టించుకోవడం ఏంటి? వాడు ఏం తింటే నాకెందుకు, ఎలా చేస్తే నాకెందుకు, అసలు నేను అంతగా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఏముంది అని తనని తానే ప్రశ్నించుకుంటూ ఆ ప్రశ్నలకి సమాధానం దొరక్కపోవడంతో ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంది ఆమె. అప్పుడే గదిలోకి వచ్చి సమీర్ అలా కోపంగా ఉన్న ఆమెని చూసి, శ్రీజ త్వరగా రెడీ అవ్వు, బయటకు వెళదాం అని అన్నాడు. నేను రాను సీరియస్గా చెప్పింది శ్రీజ.
అసలు ఎక్కడికో కూడా అడగకుండా రాను అంటే ఎలా? అసహనంగా అన్నాడు సమీర్. ఎక్కడికైనా సరే నీతో కలిసి రమ్మంటే నేను చచ్చినా రాను అని అంది శ్రీజ. అయితే సరే, నీ టీసీకి అప్లై చేయడానికి నీ పాత కాలేజీకి వెళుతున్నాను. నువ్వు రాను అంటున్నావుగా, ఆ కబోర్డ్లో అప్లికేషన్ ఫామ్ ఉంది, దానిపై సైన్ చేసి ఇస్తే నేను వెళ్ళి టీసీ తీసుకువస్తాను అని అంటూ చెప్పాడు సమీర్. ఆ మాట వినగానే శ్రీజ గుండెలో వేల గంటలు మోగాయి. ఏంటి టీసీకి వెళుతున్నావా? నక్షత్రాల్లా మెరిసిపోతున్న కళ్ళతో ఆశ్చర్యంగా అతన్ని చూస్తూ అడిగింది ఆమె. హా, వేరే కాలేజీలో జాయిన్ అవ్వాలంటే టీసీ కంపల్సరీ కదా అని అన్నాడు సమీర్. అయితే నేను వస్తా అని అంది శ్రీజ. ఇప్పుడే కదా రాను అన్నావు అడిగాడు సమీర్. నువ్వు రమ్మంటున్నది కాలేజీకి అని నాకేం తెలుసు? అయినా నా టీసీ నేను లేకుండా నువ్వు వెళ్తే ఎలా ఇస్తారు అని అడిగింది శ్రీజ. ఒక కన్ను బొమ్మ రేస్ చేసి ఆమెను సీరియస్గా చూస్తూ, సరే త్వరగా రెడీ అయ్యిరా, కింద వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి కిందకి వెళ్ళిపోయాడు సమీర్. అతను వెళ్ళగానే హమ్మయ్య, కాలేజీ కంటే అక్కడ వైభవ్ ఉంటాడు, అతన్ని ఒకసారి కలిసి మాట్లాడి ఈ విషయంపై క్లారిటీ ఇస్తేనే కానీ నాకు ప్రశాంతత ఉండదు అని మనసులో అనుకుని ఉత్సాహంగా వైభవ్కి ఎంతో ఇష్టమైన గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుని రెడీ అయ్యింది శ్రీజ. శ్రీహిత్ చెప్పడంతో హడావిడిగా కొన్ని ఫైల్స్ పట్టుకుని అతని క్యాబిన్ వైపు వడివడిగా అడుగులు వేస్తూ ఉంది హిమజ. స్నేహిత చెప్పడంతో ఆమె ఇచ్చిన ఫైల్స్ పట్టుకుని దిగులుగా మొహం పెట్టుకుని ఆమె క్యాబిన్ నుండి బయటకు వస్తూ ఉన్నాడు శైలేంద్ర. అలా కంగారులో హిమజ, దిగులులో శైలేంద్ర చూసుకోకుండా ఒకరికొకరు డాష్ ఇచ్చుకున్నారు. దానితో ఇద్దరి చేతుల్లో ఉన్న ఫైల్స్ కింద పడిపోయాయి. అది చూసి కోపంగా కళ్ళు ఎక్కడ పెట్టుకున్నావు అని ఆమెపై అరిచాడు శైలేంద్ర. అతన్ని కోపంగా ఒకసారి చూసి ఈ అంటూ రాగం మొదలుపెట్టింది హిమజ. ఆమె ఎందుకు ఏడుస్తుందో తెలియక, ఏ ఇప్పుడు నేనేమన్నానే, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని కంగారుగా అడిగాడు శైలేంద్ర. ఆ మాటతో తన గాత్రాన్ని మరింత పెంచింది హిమజ. ఆమె ఏడుపు ఆఫీస్ మొత్తం వినిపించడంతో క్షణాల వ్యవధిలో ఆమె చుట్టూ జనం చేరిపోయారు. బయట జనం గుంపుగా ఉండడం గమనించి శ్రీహిత్ స్నేహిత కూడా కంగారుగా ఆ క్యాబిన్ దాటి బయటకు వచ్చారు. అక్కడ ఎక్కి ఎక్కి ఏడుస్తూ హిమజ ఏం చేయాలో అర్థం కాక బిత్తర చూపులు చూస్తూ ఎటు పరిగెట్టాలో తెలియక దారిని వెతుక్కుంటూ ఉన్న శైలేంద్ర వారికి కనిపించారు. అది చూసి అయ్యో ఏమైంది హిమజ అంటూ కంగారుగా అడిగింది స్నేహ.
మేడం అంటూ ఆమెని అతుక్కుపోయి మరింత ఏడుపు పెంచింది హిమజ. అది చూసి ఒళ్ళు మండడంతో, ఏ తను మన టీం కాదు కదా, నీకు అంతగా ఏడవాలి అని ఉంటే నన్ను పట్టుకుని ఏడు, అంతేగాని ఆమెను పట్టుకోవడం ఎందుకు అని హిమజని తన మీదకి లాక్కున్నాడు శ్రీహిత్. అతన్ని ఫోర్స్గా తన మీదకి లాగడంతో ఒక్కసారిగా అతనిపై పడింది హిమజ. దాంతో హిమజ కంగారు పడితే స్టాఫ్ అందరూ షాక్ తిని కప్పల్లా నోరులు తెరిస్తే స్నేహ, శైలేంద్ర అతన్ని చంపేసేలా చూశారు. కంగారుగా అతనికి కొంచెం దూరంగా జరిగి మళ్ళీ ఏడుపు అందుకుంది హిమజ. ఎహ, ఏడ్చింది చాలు, అసలు విషయం ఏంటో చెప్పు కోపంగా అడిగాడు శ్రీహిత్. అదే సార్, ఇతను ఇతను అంటూ శైలేంద్ర వైపు తన వేలుతో చూపిస్తూ మళ్ళీ గట్టిగా ఏడ్చింది హిమజ. దాంతో అందరి చూపులు శైలేంద్ర వైపు మళ్ళాయి. వామ్మో, ఇదేదో గట్టిగా ప్లాన్ చేసినట్లుంది. కొంపతీసి యూఎస్ఏలో నేను చేసిందంతా చెప్పి వీరితో నన్ను మర్డర్ చేయించే ప్లాన్ ఏమీ చేయటం లేదు కదా అని మనసులో అనుకుని భయంగా వారందరినీ చూస్తూ ఉన్నాడు శైలేంద్ర. ఏంటి స్నేహ ఇది, నీ అసిస్టెంట్కి ఏం చెప్పి నా అసిస్టెంట్ని బెదిరించావు నువ్వు అని కోపంగా స్నేహితుని చూస్తూ అడిగాడు శ్రీహిత్. అలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసేది నువ్వు శ్రీ, నేను కాదు. అయినా నీ అసిస్టెంట్ ఎందుకు ఎంత డ్రామా ప్లే చేస్తుందో నాకు తెలుసు అని పొగరుగా సమాధానం చెప్పింది స్నేహిత. తను ఏడుపు చూస్తూ ఉంటే నీకు డ్రామాలా కనిపిస్తుందా? పాపం చూడు ఎంత బాధపడుతుందో అని జాలిగా హిమని చూస్తూ చెప్పాడు శ్రీ. అతన్ని చంపేసేలా చూస్తూ, ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళందరి బాధలు అన్నీ ఈయన గారికి బాగానే తెలుస్తాయి, కానీ కట్టుకున్న పెళ్ళం బాధ మాత్రం తెలీదు అని మనసులో అనుకుని, శైలేంద్ర అసలు ఏం జరిగింది, ఎందుకు ఆ అమ్మాయి అలా ఏడుస్తుంది అని అడిగింది స్నేహిత. ఏమో నాకు తెలియదు మేడం, చూసుకోకుండా డాష్ ఇచ్చాను, కింద పడిన ఫైల్స్ తీసి ఆమె చేతిలో పెట్టాను, అంతే మేడం, దానికే ఆ అమ్మాయి ఏడుస్తుంది అని అమాయకంగా మొహం పెట్టుకుని చెప్పాడు శైలేంద్ర. లేదు సార్, అబద్ధం చెప్తున్నాడు, అతను నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు సార్, ఇన్నోసెంట్గా మొహం పెట్టుకుని చెప్పింది హిమజ. వాట్, బ్లాక్మెయిలా అని అందరూ ఒకేసారి నోరు తెరిచారు. ఓయ్, నేను నిన్ను బ్లాక్మెయిల్ చేయడం ఏంటి, పిచ్చి పిచ్చిగా ఉందా నీకు అంటూ ఆమె మీదకు వెళ్ళబోయాడు శైలేంద్ర. అదిగో చూసారా సార్, మీ ముందే కొట్టడానికి వస్తున్నాడు అని అంది హిమజ. ఆ మాటతో అతని అడుగులు అక్కడే ఆపేసి, నేను నిన్ను కొట్టడం ఏంటి తల్లి అని ఏడుపు గొంతుతో అడిగాడు శైలేంద్ర.
అతనికి ఆమె చెప్తున్న మాటల కన్నా చుట్టూ ఉన్నవారు తనని చంపేసేలా చూస్తున్న చూపులే ఎక్కువ భయాన్ని కలగజేస్తూ ఉన్నాయి. అబ్బా, ఏంటిది శైలేంద్ర, అసలు ఆ అమ్మాయిని నువ్వేమన్నావు అని కోపంగా అడిగింది స్నేహిత. ప్రామిస్ చేసి చెప్తున్నాను మేడం, నాకు ఈ ఈమెయిల్ తప్ప ఏ బ్లాక్మెయిల్ తెలీదు. ఈమె నేను చేశాను అన్న బ్లాక్మెయిల్ గురించి అయితే అస్సలే తెలీదు. నన్ను నమ్మండి మేడం అని దీనంగా మొహం పెట్టుకుని అడిగాడు శైలేంద్ర. దాంతో సీరియస్గా హిమజని చూసింది స్నేహిత. ఆ చూపుకి కొంచెం భయంగా అనిపించినా కూడా అది బయటికి కనబడనివ్వకుండా, నిజం మేడం, ఇంకా ఇక నుంచి మా సార్ డీల్ చేసే ప్రాజెక్ట్ వివరాలన్నీ తనకి చెప్తూ అతను చేసే ప్రతి పనిని చెడగొడుతూ ఉంటే నేను అడిగినంత డబ్బు ఇస్తాను, లేకపోతే మీ అడ్రస్ తెలుసుకుని మరీ మీ ఇంటికి వచ్చి నిన్ను చంపేస్తాను, మీ చెల్లిని రేప్ చేస్తాను, మీ నాన్నని పైనుంచి తోసేస్తాను, మీ అమ్మని కిడ్నాప్ చేస్తాను అని మీ అసిస్టెంట్ నన్ను బెదిరించాడు మేడం అని అమాయకంగా మోహం పెట్టుకుని అంది హిమజ. ఆ మాటతో రెండు చేతులతో నోరు మూసుకుని కళ్ళు పెద్దవి చేసి ఆమెను చూస్తూ ఉన్నాడు శైలేంద్ర. ఓహో, నాకు ఇప్పుడు అర్థమైంది. అంటే ఈ బ్లాక్మెయిల్ వెనుక ఉన్న అసలైన సూత్రధారివి నువ్వన్నమాట. డైరెక్ట్గా నన్ను గెలవడం నీకు చేతకాక ఇలా దొంగదారులు ఎంచుకుంటున్నావా అని కోపంగా స్నేహితుని చూస్తూ అడిగాడు శ్రీహిత్. నాకు ఏదైనా ధైర్యంగా పోరాడి గెలుచుకోవడమే తెలుసు శ్రీ, ఇలా దొంగదారులు దొడ్డిదారులు ఏమీ తెలీదు, నువ్వు ఎక్కువగా ఊహించుకోకు అని. అండ్ శైలేంద్ర, ఇలా చేసినందుకు పనిష్మెంట్గా నా క్యాబిన్లో మిగిలి ఉన్న ఫైల్స్ కూడా తీసుకుని వాటిని కూడా చెక్ చేసి క్లియర్ చేశాకే ఈరోజు నువ్వు ఇంటికి వెళ్ళు అని ఆర్డర్ వేసింది స్నేహిత. అప్పటికే చాలా ఫైల్స్ ఇచ్చింది. అవి ఎలా క్లియర్ చేయాలో తెలియక అయోమయ పరిస్థితిలో ఉన్న శైలేంద్రకి అంతకు మించిన ఫైల్స్ కూడా ఆమె తనకివ్వడంతో షాక్తో కళ్ళు తిరిగి పడిపోయాడు. అది చూసి కన్నింగా నవ్వుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది హిమజ. నీతులు చెప్పమంటే బాగానే చెప్తుంది, నన్ను గెలవడానికి ఇలాంటి రాంగ్ రూటులు కూడా ఎంచుకుంటున్నావా? సరే నేను చూస్తా, నన్ను గెలిచి నువ్వు సీఈఓ ఎలా అవుతావో నేను చూస్తా అని మనసులో అనుకుని తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు శ్రీహిత్. దాంతో స్టాఫ్ అందరూ కూడా వారి దారిని వారి వారి సీట్లోకి వెళ్ళి వర్క్ చేసుకుంటూ స్టార్ట్ చేశారు.
శ్రీజని తీసుకుని కాలేజ్కి వచ్చాడు సమీర్. ప్రిన్సిపల్ మీటింగ్లో ఉండడంతో అతని క్యాబిన్ ముందు కూర్చుని వెయిట్ చేస్తూ ఉన్నారు వారిద్దరూ. శ్రీజ కళ్ళు మాత్రం వైభవ్ కోసం చుట్టూ చూస్తూ ఉన్నాయి. ఎక్కడా అతని జాడ కనిపించకపోవడంతో ఎక్కడున్నావు, నీతో మాట్లాడాలి అని అనుకుంటూ చైర్లోంచి పైకి లేచింది ఆమె. అది చూసి ఎక్కడికి అని సీరియస్గా అడిగాడు సమీర్. చూసేశాడు రాక్షసుడు. ఏదో ఒకటి చెప్పి వీడి నుంచి తప్పించుకుని వైభవ్ని కలిసి రావాలి అని మనసులో అనుకుని ఫ్రెండ్స్ని కలవడానికి అంటూ సీరియస్గా చెప్పింది శ్రీజ. ఇప్పుడు అంత ఇంపార్టెంటా అని అడిగాడు సమీర్. కోపంగా పిడికిలి బిగించి అవును, మళ్ళీ కాలేజీకి ఎప్పుడు వస్తానో ఏంటో తెలియదు కదా, ఒకసారి అందరినీ కలిసి బాయ్ చెప్పేసి వస్తాను అని వీలైనంత నార్మల్గా చెప్పడానికి ప్రయత్నించింది శ్రీజ. ఆమెని అనుమానంగా ఒక చూపు చూసి సరే త్వరగా రా అని చెప్పాడు సమీర్. హమ్మయ్య అని రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని వదిలి అలాగే అని చిరాగ్గా చెప్పి అక్కడి నుంచి పరుగు పరుగున వైభవ్ని వెతుక్కుంటూ వెళుతూ ఉంది శ్రీజ. అంత కంగారుగా వెళుతూ ఉన్న ఆమెని కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఉన్నాడు సమీర్. ప్రతి క్లాస్ రూమ్లో వైభవ్ ఉన్నాడేమో అని వెతుకుతూ వెళుతున్న శ్రీజకి ఒక క్లాస్లో స్టూడెంట్స్కి లెసన్స్ చెప్తూ కనిపించాడు వైభవ్. అతన్ని చూడగానే ఆమె కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. వాటిని తుడుచుకుని ఎక్స్క్యూజ్ మీ సార్ అని పిలిచింది ఆమె. ఆ వాయిస్ ఎక్కడో విన్నట్లు బాగా పరిచయం ఉన్న వాయిస్ అని అనిపించడంతో చెప్తున్న లెసన్ ఆపేసి సడన్గా అటు తిరిగాడు వైభవ్. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మిగతా పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ముందు అవి కూడా చూడండి. ఇంకా సెలవు, రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, have a nice day friends.